హలో అందరికీ, welcome to our channel. ఈరోజు సింపుల్ అండ్ ప్రాసెస్లో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దీనికి సరిపడా ఆయిల్ వేసుకోండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా మాత్రమే చూస్తేనే ఏది ఎప్పుడు వేసుకుంటామో తెలుస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర తర్వాత ఆవాలు వేసుకోండి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని పోపు మాడిపోతుంది. నువ్వులు ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి రెండింటిని మాత్రం స్కిప్ చేయకండి, దీనివల్లనే గోంగూర చట్నీ చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత పది పదకొండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఫ్రై కావాలి, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువనే వేసుకోండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేయండి. పచ్చి ఈ పచ్చిమిర్చిని చూసుకొని వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ తినే తక్కువ తినేవాళ్ళు స్కిప్ చేయండి. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు పచ్చిమిర్చికి బదులు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే ఇది ఈ పచ్చడి ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. చూసి చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఒక్కసారి కలుపుకోండి. కలిపిన తర్వాత ఆయిల్లో ఫ్రై కానివ్వండి ఒక్క నిమిషం. ఫ్రై చేసిన తర్వాత రెండు మూడు టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇలా చూడండి, ఇలా ఆయిల్లో మగ్గాలి. ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత తగినంత పసుపు వేసుకోండి. పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది ఫ్రై చేయ ఆయిల్లో ఫ్రై చేయకుంటే. ఇలా ఫ్రై అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న ఈ గోంగూర కొద్ది ఒక రెండు నిమిషాలు ఉప్పు నీళ్ళల్లో వాష్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా జల్లెడలో నీళ్ళు మొత్తం పోయే పోయేటట్టు జల్లెడలో ఆరబెట్టుకోండి. వచ్చిన తర్వాత ఈ గోంగూరని ఈ దీ మిశ్రమంలో వేసుకోండి. గోంగూర తొందరగా ఉడికిపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని చూడండి, ఉంచుకోండి. గోంగూర వేసి మూత పెట్టుకోండి. మూత పెట్టి అప్పుడప్పుడు కలపండి, లేకుంటే అడుగంటుతుంది. ఇది తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఎంత మనం ఎంత గోంగూర వేసినాం ఎంత అయింది చూడు చూడండి. ఇలా గోంగూర మిశ్రమాన్ని కలుపుకోండి. కలిపిన తర్వాత చూడండి, ఇలా కలుపుకోండి. మొత్తం అన్ని కల్ అన్నీ కలిసిపోయేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయండి. స్టవ్ ఆఫ్ చేసి దించిన తర్వాత వేడి చల్లగైన తర్వాతనే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీలో వేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత మీకు డైరెక్ట్ ఇలానే తినాలనుకుంటే తినొచ్చు, లేకుంటే పోపు అయినా పెట్టుకోవచ్చు. ఇంకా పోపు పెట్టుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఆ బౌల్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇంతకు ముందుకు ఆయిల్ వేసినాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటే తినబుద్ధి కాదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి రెండు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత రెండు మూడు వెల్లుల్లి వేసుకోండి. ఆల్రెడీ వెల్లుల్లి వేసినాం కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఇందులో వేసుకోండి. అంతే, చాలా టేస్టీగా ఈజీగా గోంగూర పచ్చడి రెడీ. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకి దోశకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please subscribe.